వీళ్ళు వీని మీద వాడు చెప్తారు, వాళ్ళు వీళ్ళు చెప్తారు.
వాళ్ళు
కాకపోతే చేసిందే న్యాయం కదా అది.
ఆలోచన అయితే మంచిదే కాంగ్రెస్.
మంచిదే కాంగ్రెస్ ఆలోచన అయితే మంచిదే, కానీ ఒకరి మీద ఒకరు పెడుతారు, ఏం చేస్తాం మరి? వీళ్ళు
అట్లా కనుక రిజర్వేషన్లు వస్తే చాలా మందికి బీసీలకు అవకాశాలు ఉంటాయి.
బీసీలకు జర మంచిగా ఉంటుంది కదా. అంత బీసీలకైతే చాలా మంది వెనుకబడి ఉన్నారు, కొద్దిగా కొద్దిగా అయితే మెరుగవుతుంది కదా.
ముఖ్యమంత్రి రెడ్డి అయినా కూడా మరి బీసీ రిజర్వేషన్లు ఇస్తా అని బాగానే ఆలోచన చేసిండు.
చేసింది కదా, మంచోడే కదా మరి, ఆలోచన అయితే మంచిది కదా.
అంతేనంట అంతేనంటవా?
కదా మరి
మరి ఇప్పుడు అంటే కేంద్రంలో బీజేపీ పట్టుకుంటుందా దీన్ని ఎట్లా అంటారు, ఏమనుకుంటారు ఓన్లీ
బీజేపీ పట్టుకుంటుంది, ఇటు బీజేపీ పట్టుకుంటుంది, వీళ్ళు మళ్ళీ ఉన్న రెడ్డిలు అడ్డుకుంటారు, రెడ్డిలు కూడా అడ్డుకుంటారు.
వాళ్ళ ఇళ్ళలోనే రెడ్డిలు కూడా అనుకోరు.
వీళ్ళు పోయి కేసు అయ్యేవాడు మరి ఇచ్చిరని వాళ్ళు అంటలేరు కదా. వీళ్ళంతా వాళ్ళు వాళ్ళందరూ వీళ్ళు ఏం చెప్తారు?
అంతేనా? వాళ్ళకి తీసుకున్న నాడు ఇవ్వలేమంట వాళ్ళే వాళ్ళు.
అటు ఎవడు అడ్డు పడితే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకోవట్రు వాళ్ళు, వాళ్ళదే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు. వీళ్ళు మనకు వచ్చే వరకల్నేమో బీసీ కోట, ఎస్సీ కోట, ఈ కోట, ఆ కోట అనమాట. రెడ్డిలకి ఏ కోట లేదు, ఒకటే పోడు వాళ్ళకి.
ఇప్పుడు నేనేమంటున్నా, నువ్వు అన్నట్టుగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు వచ్చినాయి, బీసీలకు టికెట్ అయితే బీసీలు ఓట్లేసే పరిస్థితులు ఉందా మరి? ఊర్లో మారేదా జరంతా వాతావరణం?
మారారా 100% మారారు. మాకెందుకు ఇవ్వద్దు బీసీ కోట, ఎందుకు ఇవ్వద్దు అని బీసీ రిజర్వేషన్ కంపల్సరీ కావాలని కొట్లాడుతారు.
రాజకీయాలు వెనుకబడి ఉన్నాం, ఇక బీసీలకు రావాలని
42% ఖచ్చితంగా ఇవ్వాలని అంటారు కదా, ఎవరైనా అనుకోరా.
జరంత చైతన్యం వచ్చింది బీసీలలో.
వచ్చింది వచ్చింది, కొంచెం పెరిగింది.
ఆడ జూబ్లీహిల్స్లో ఎట్లుంటుంది అది ఐడియా ఉందా మీకు? చూస్తారా రాజకీయాలు అయితే జర ఐడియా ఉంది కదా, జూబ్లీహిల్స్ ఎవరు గెలిచినట్టు?
అది యాదవ్, ఆయన పేరు యాదవ్ ఉంది కదా, నవీన్ యాదవ్కి వెళ్తాడు, 100% వెళ్తాడు.
నవీన్ యాదవ్. ఎందుకు బీసీకి టికెట్ ఇచ్చారు?
బీసీ టికెట్ ఇచ్చాను, 100% నవీన్ యాదవ్ వెళ్తాడు.
జర తెలివిగా ఆలోచించింది కాంగ్రెస్ ఈ విషయంలో. ఎందుకు బీసీ అనే ఈ గాడు పనిచేస్తున్నాడు ఆయనకు, అంతేనా?
నువ్వు 100% పని చేస్తుంది. నువ్వు చూడు ఇంకా 100% ఖచ్చితంగా పని చేస్తుంది.
ఇప్పుడు మిగతా పార్టీలు ఓసీలు క్యాండిడేట్లకి ఇచ్చారు టికెట్లు మళ్ళీ.
అందుకే
ఇంత ఇప్పుడు బీజేపీ వాళ్ళు బీసీ ముఖ్యమంత్రిని చేస్తా ఉన్నారు కదా, మరి బీజేపీ వాళ్ళు బీసీని ముఖ్యమంత్రి చేస్తా ఉన్నారు, మరి బీజేపీ క్యాండిడేట్ ఏరంట వాడ?
ఎవరు బీజేపీ వాళ్ళు ఏరు, 100% ఏరు.
ముఖ్యమంత్రి చేస్తాన కేసీఆర్ అప్పట్లో చేసిండా?
కేసీఆర్ దళితుని ముఖ్యమంత్రి అని చేసిండా? చేయలేదు. దళితుని ముఖ్యమంత్రిని చేస్తాను చేసిండా? 3 ఎకరాల భూమి తను ఇచ్చిండా? ఇవి అన్ని దళితునికి 10 లక్షల 10 లక్షల 10 లక్షలు అవి
10 లక్షలు రాలే మీ దగ్గర దళిత బంధు?
ఏ ఒకరికి వచ్చినాయి, ఒకరికి వచ్చినాయి
ఇప్పటికి వచ్చినాయి.
అంతే.
10 లక్షలు ఒకరికి వచ్చినాయి, ఒకరికి రాలే.
కేసీఆర్ ఊరికి ఇంత దగ్గర ఉన్నారు మీరు, అంతే
బీసీ బంద్ ఇద్దరికి వచ్చినాయి, అవి ఉన్న వాళ్ళకి వచ్చినాయి. మళ్ళీ
అంతేనా?
ఎవరికి వచ్చినాయి? ఉన్న వాళ్ళకి వచ్చినాయి.
రుణమాఫీ కూడా చేయలే.
ఇప్పుడు
1,00,000 రూపాయలు రుణమాఫీ మనిషి మనిషి చేస్తాడు కేసీఆర్, చేసిండా?
నీ దగ్గరకు వస్తే బాబు ఈయన కూడా కొడదాం. అయితే ఇప్పుడు దాన్ని ఏమంటారు, బీసీ అంటే ఇచ్చిందే లెక్క, టికెట్ ఇచ్చిందే లెక్క. ఇప్పుడు బీసీ టికెట్ ఇచ్చిన వాడు బీసీకి వెళ్తానంట వాడు.
బీసీ 100% వెళ్తాడు.